ఎంఎంటీఎస్ లో యువతిపై అత్యాచార యత్నం అవాస్తవమని పోలీసులు తేల్చేశారు. దీంతో ఈ కేసు కీలక మలుపు తిరిగింది. అనంతపురం జిల్లాకు చెందిన ఓ యువతి మేడ్చల్ జిల్లాలోని ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తుంది. ఆమెపై సికింద్రాబాద్ ఎంఎంటీఎస్ రైల్లో అత్యాచారానికి పాల్పడినట్టు వచ్చిన వార్తలు వైరల్ అయ్యాయి. కొంపెల్లి సమీపంలో రైలు బ్రిడ్జ్ దగ్గర ఆమె కింద పడిపోవడంతో గాయాలయ్యాయి. ఆమెని గాంధీ ఆసుపత్రికి, ఆ తర్వాత ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ప్రస్తుతం ఆమె పూర్తిగా కోలుకుందని తెలుస్తోంది. అయితే ఈ కేసుపై సీరియస్ గా దృష్టి పెట్టిన రైల్వే పోలీసులు సుమారు 300కు పైగా సీసీ కెమెరాలు పరిశీలించారు. దాదాపు 120 మంది అనుమానితులను ప్రశ్నించారు. యువతిపై అత్యాచారం జరగలేదని రైల్వే పోలీసులు తేల్చేశారు. సెల్ ఫోన్ లో ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తుండగా ప్రమాదవశాత్తు జారిపడినట్లు రైల్వే ఎస్పీ చందనా దీప్తి వెల్లడించారు. పోలీసులకు కట్టుకథ చెప్పి తనపై అత్యాచారం జరిగినట్లు ఆ యువతి నమ్మించినట్లు నిర్ధారించారు. విచారణలో పోలీసులకు యువతి తప్పుదోవ పట్టించిందని రైల్వే ఎస్పీ వెల్లడించారు.